హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు గంజి ఉడకబెడుతున్నాను. గంజికి ఇన్ని నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. ఈ నీళ్ళేమో కలపటానికి, గంజి పిండి కలపటానికి అనమాట. మా ఆయన చొక్కాలు ఉండేలండి, వాటికి గంజి పెడదామని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇట్లా కలిపట్టి పెట్టుకోవాలి. డైరెక్ట్గా పోస్తే ఉండలు కట్టిద్ది అనమాట. నీళ్ళు బాగా తెల్లేటప్పుడు వీటిని పోసి తిప్పాలి. ఇదిగోండి మొత్తం ఉతికి పెట్టానమాట. నేనైతే ఆలా వేసి నానబెడతా తెల్ల బట్టలకి. అవి ఇట్లా శుభ్రంగా ఉతికేసేసి ఇప్పుడు గంజి పెడితే బాగుంటాయి బట్టలు ఉతికినాక. డైరెక్ట్ పెట్టకూడదు ఉతికినమ్మటగానే, అంతగా బాగోవన్నమాట. ఊళ్ళో అన్నీ బాగానే చేస్తాం కానీ ఇంట్లో చేయాలంటేనే ఒళ్ళు బద్ధకం. నీళ్ళు అయితే తెగులుతున్నాయి. ఇప్పుడు గంజి పిండి పోస్తున్నాను కలిపింది. కానీ తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే గడ్డలు కడతాయి. బాగా నీళ్లు తెరిన తర్వాత పోస్తేనే గంజి పిండి తయారైపోయింది. ఇంతే. కాకపోతే అందరూ గంజి పిండి ఎట్లా ఉడకపెట్టాలి ఎట్లా ఉడకపెట్టాలనుకుంటారు. కాకపోతే నీళ్ళు బాగా తెరిలిన తర్వాత ఆ పిండి కలిపిన పిండి పోసుకుంటా తిప్పుతూ ఉండాలి, లేకపోతే గడ్డలు కట్టిద్ది. అయిపోయింది గంజి పిండి ఉడకబెట్టడం. ఇప్పుడైతే ఈ నీళ్ళల్లో కొద్దిగా బ్లూ కలుపుతున్నాను. బ్లూ కలిపితే మరకలు పడకం, అది పొడలు రాకుండా ఉండిద్ది గంజి పిండి. కొంచెం నీళ్ళలో బ్లూ వేసి ఇట్లా కలుపుకోవాలి. తర్వాత నేను గంజి పిండి పోస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా తీస్తున్నాను అనమాట గంజి పిండి. ఉడకబెట్టిన గంజి మనకి ఎంత కావాలో అంతే పోసుకోవాలి, పెట్టుకోవాలి. చొక్కా సరిపడా నేను పెడుతున్నాను ఇప్పుడు. కొద్దిగా చన్నీళ్ళు కలిపా కాబట్టి లైట్ కాలుతుంది.
ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటా చొక్కా సరిపడా పోసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి అన్ని చొక్కాలు మునుగుతాయి. అంతా ఒకసారి పోసామనుకోండి జిగురంతా పోయిద్ది.
ఇక్కడ ప్రాణాలు పోస్తారు, ప్రాణాలు తీసేవాళ్ళకి ప్రాణాలు.
చిన్నప్పటి నుంచి ఉతకటం అలవాటైపోయింది, గింజలు పెట్టడం అలవాటైపోయింది. ఇస్త్రీ చేయటమే కాదు, అన్ని పనులు వచ్చు. చిన్నప్పటి నుంచి బట్టలు ఉతికేదాన్ని. మొత్తం తొమ్మిది చొక్కాలకు వచ్చింది గింజ. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఆరేసిన బట్టలు గంజి పెట్టి ఆరేసా. ఊళ్ళో వాళ్ళందరూ అయితే ఇస్త్రీ చేస్తావు, నా అయితే ఇస్త్రీ చేయవు అంటున్నాడు. అందుకే అన్నీ గంజి పెట్టేసాను అనమాట, ఉండ చొక్కాలన్నీ.
ఆ సూట్ కేసులో బాంబు ఉంది. అరవింద్తో పాటు వెళ్ళారు. అరవింద్ మధ్యలో ఒక్కదాని మీద ఆ నిజం తెలియక తనే పనిచేసింది. ఆమె కోసం అతను వివాహం చేశాడని భయపడింది.
బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి,
మా మీకు ఏమయ్యాడు?
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
అక్కడ రెండు
ఇదిగోండి నేను ఆరేసిన చొక్కాలైతే.
ఒక స్టేట్కు లీడర్ అయి ఉండేవాడు.
ఎండ మాత్రం బాగా వేస్తుంది.